Hi, hello, welcome to NTV Entertainment Bigg Boss talks with Aadya. ఇంకా Sanjana captain అయింది కదా, Sanjana captain అయిన తర్వాత కొంతమందికి కొన్ని అసైన్ చేసింది, వర్క్స్ అసైన్ చేయడం కానీ కొన్ని రూల్స్ చెప్పడం కానీ ఇలాంటివి చేసింది. సో నన్ను ఎవరైతే నా నా బిలాంగింగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి కదా టెనెంట్స్ రూమ్లో, ఇక్కడ నుంచి క్యాప్టెన్ రూమ్లోకి తీసుకెళ్ళిన వాళ్ళకి నేను బెస్ట్గా ఫేవర్గా ఉంటాను అని చెప్పేసి చెప్పింది. లైక్ ఎవరు నన్ను ఇంప్రెస్ చేస్తారో, ఎవరు వాటిని తీసుకెళ్ళి మంచిగా జాగ్రత్తగా పెడతారో అని చెప్పేసి అడిగినప్పుడు Immanuel వచ్చి నేను చేస్తాను, నాకు చేయాలనిపిస్తుంది, మిమ్మల్ని ఫేవర్ మీ దగ్గర నుంచి ఏదో పేరు తెచ్చుకోవడానికి కాదు, నార్మల్గా I want to do అని చెప్పాడు. ఓకే అని చెప్పింది. ఇంకా నాకు ఫ్లోరా సైని చేస్తే బాగుంటుంది అని చెప్పి Sanjana చెప్పింది. Sanjana చెప్పినప్పుడు ఫ్లోరా ఇంతకుముందు వాళ్ళిద్దరి మధ్య అయిన ఇష్యూస్ని మైండ్లో పెట్టుకొని నేను చేయను అని డైరెక్ట్గా చెప్పింది. కానీ తను మా ఇద్దరికి ఇష్యూ అయింది, నేను తనకి చెయ్యను అని అన్న ఉద్దేశం పక్కన పెట్టేసేసి యాజ్ ఏ క్యాప్టెన్గా తను చెప్పింది నేను చేద్దాము, చేస్తే నాకేమైనా ఫేవర్ అవుతుందేమో అని ఆలోచించవచ్చు, లేకపోతే ఇది చేయడం వల్ల మా ఇద్దరి మధ్యలో ఉన్న ఇష్యూస్ క్లియర్ అయిపోతాయేమో అని కూడా ఆలోచించవచ్చు కదా. అలా ఆలోచించలేదు. అప్పటికి Sanjana చెప్పింది స్పోర్టివ్గా తీసుకొని చేయండి అని చెప్పి. బట్ ఇక్కడ ఫ్లోరా వెనకడిగేసింది. అలా చేయకుండా ఉండి ఉంటే బాగుండేది, it could be better. And ఫ్లోరాకి ఈ వీక్ డేంజర్ జోన్లో ఉండే అవకాశం ఉంది ఫ్లోరా, సో తను చేస్తుంటే బాగుండేది. బట్ చూడాలి ఇంకా ఈ వీక్లో మరి ఫ్లోరా పర్ఫార్మెన్స్ ఏమీ లేదు. వాళ్ళిద్దరి మధ్యలో అయినా చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఇంకా వేరే ఎక్కడ ఫ్లోరా కనిపించలేదు. ఈ వీక్లో ఉంటుందా తను వెళ్ళిపోతుందా అనేది ఇంకా ఆడియన్స్ డిసైడ్ చేసి ఉంటారు కదా, ఈ వీక్లో తెలుస్తుంది. అలాగే ఇంకా Sanjana ఈ క్యాప్టెన్సీ కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది ఈరోజు. ఈ వీక్ వచ్చినప్పటి నుంచి తను కొంచెం ఇరిటేటింగ్ అట్లా ఉన్నా కూడా ఈ రోజు మాత్రం కొంచెం ఫన్నీ ఫన్నీ అనిపించింది. తనని వీళ్ళందరూ వెనకాల నుంచి తనే దొంగతనం చేసింది ఇంతకుముందు, అట్లాంటిది తన రూమ్లో నుంచి వీళ్ళు దొంగతనాలు చేయడము, తను ఎవరు తీసింది ఎవరు తీసింది అని చెప్పేసి ఇల్లంతా తిరుగుతూ కొంచెం ఇలా అవ్వడం బాగా అనిపించింది. అండ్ ఇక్కడ ఎవరో కాదు, తన మీద తనే సెటర్ వేసుకుంది. ఏమని అంటే నేనే దొంగని, నా రూమ్లో నుంచి ఎవరు దొంగతనం చేశారు, అసలు ఆ దొంగ ఎవరు అని చెప్పి, అది కొంచెం ఫన్ అనిపించింది. అవును కదా, అంటే తను యాక్సెప్ట్ చేస్తుంది తను చేసిన వాటికి, ఇంతకుముందు చేసిన వాటిని తన మీద తను జోక్ చేసుకోవడం కూడా తను యాక్సెప్ట్ చేస్తుంది. సో బెటర్ ఇంకా ఇలానే ఉంటూ కొంచెం ఫన్నీ వేలో అలా వెళ్తుంటే బాగుంటుంది అనేది అనిపించింది. సో కొంచెం నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి అయితే వచ్చింది అని ఈ రోజుతో కొంచెం అలా అనిపించింది. క్యాప్టెన్కి రూమ్ ఇచ్చిండ్రు, ఆమె వచ్చి చూసుకుంది కానీ మొత్తం చూడలేదు. లగ్జరీ బాస్కెట్లో మంచిగా చాక్లెట్స్ చిప్స్ అన్నీ ఉన్నాయి. ఇవి దొంగతనం స్టార్ట్ చేశారు. ప్రియా ఇంకా Srija ముందే తీసుకున్నారు, వాళ్ళు ఆల్రెడీ అదే రూమ్లో ఉంటారు కాబట్టి వెళ్ళి హ్యాపీగా తను వచ్చేలోపు మేము తీసేసుకుందాం, తనకు తెలియదు, తను చూడలేదు ఇంకా అని చెప్పేసి తీసుకొని వాళ్ళైతే దాచిపెట్టుకున్నారు.
అది కొంచెం ఫన్నీ క్యూట్ అనిపించింది. అవును, అంటే మనకు అనిపిస్తుంది మొన్ననే కదా వెళ్ళింది, అప్పుడే ఇంకా ఫుడ్ కోసం అంత ఎందుకు అని. కానీ ఈ చిప్స్ చాక్లెట్స్ అనేవి అమ్మాయిలకి ఎప్పుడు ఫేవరెటే. అది ఎక్కడ బయట ఉన్నా ఇంట్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే ఎప్పుడు ఎవరిచ్చినా తినాలి అనే ఇంట్రెస్టే ఉంటుంది కాబట్టి వాళ్ళు దొంగతనం చేశారు, బాగుంది. అండ్ అది మనం సేవ్ కూడా చేసుకున్న తర్వాత కూడా తినొచ్చు కదా, అలా అది క్యూట్ అనిపించింది. దాని తర్వాత Sanjana థమ్స్అప్ బాటిల్స్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోయింది. టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోయాక మన మాస్క్ మ్యాన్ కూడా వచ్చి ఒక చిలిప్ పని చేశాడు. ఎవరు చూడట్లే కదా అని చెప్పేసి ఒక బాటిల్ తీసుకొని బయటకు వచ్చాడు. బయటకు వచ్చి మంచి సోఫా కింద దాచిపెట్టాడు. ఓకే, ఈయన ఇలాంటివి కూడా చేస్తాడా అని మాత్రం అనిపించింది. That was cute. కానీ ఈ థమ్స్అప్ల విషయంలో పాపం తను చాలా అప్సెట్ అయింది. ఇంకొక బాటిల్ మిస్ అయింది, ఇంకొక బాటిల్ మిస్ అయింది అని చెప్పి తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టింది. ఫ్రిడ్జ్లో పెట్టాక మన రీతుకి మొన్న దెబ్బ తగిలింది కదా, పాపం దెబ్బ తగిలినప్పుడు బుర్రకేమైనా ప్రాబ్లం అయిందేమో కానీ వెళ్ళి ఏం చేసిందంటే ఆ బాటిల్లో నుంచి హాఫ్ అన్నిట్లో నుంచి ఒక్కొక్క సిప్ తాగితే ఏం డౌట్ రాదు కదా అని చెప్పేసి మెల్లిగా Sanjana లేనప్పుడు వెళ్ళి ఒక్కొక్క సిప్ తాగింది. ఈ బాటిల్ నుంచి ఇంకో బాటిల్ నుంచి రెండు బాటిల్ నుంచి తాగింది. కానీ అక్కడ మొత్తం 4 బాటిల్స్ ఉన్నాయి. 4 బాటిల్స్ నుంచి 2 బాటిల్స్ తాగితే ఇంకా 2 బాటిల్స్లో నార్మల్గానే ఉన్నప్పుడు తెలిసిపోతుంది కదా. ఆ మాత్రం బుర్ర కూడా ఉపయోగించకుండా అండ్ బాటిల్ సీల్ ఓపెన్ చేస్తే నెక్స్ట్ ఎవరైతే తాగుతారో వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా. ఆ మాత్రం ఆలోచించకుండా అయితే ఇలాంటి పని చేసింది. వెళ్ళి తాగింది, 2 బాటిల్స్ తాగి బయటకు వచ్చేసింది. ఆ తర్వాత Sanjana వచ్చి చూసింది కానీ తను కనిపెట్టలేదు అనమాట. అంటే అన్ని ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల కనిపెట్టలేదు. దాన్ని మళ్ళీ నెక్స్ట్ ఒక టాస్క్లో వేరే వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చింది. నేను ఇది మీకు గిఫ్ట్ చేస్తున్నా అని చెప్పి గిఫ్ట్గా ఇచ్చింది. మరి వాళ్ళైనా కనిపెడతారా కనిపెట్టరా? కనిపెట్టిన తర్వాత దీని గురించి డిస్కషన్ ఏమవుతుందో ఈ రోజు ఎపిసోడ్లో చూడాలి. ఇదంతా ఇష్యూ ఒకవైపు జరుగుతుంటే ఇంకో వైపు వచ్చేసి తనుజకి ఇక కిచెన్లో అయ్యే ఇష్యూ ఎవ్రీ సీజన్లో ఉండేదే, అది వస్తూనే ఉంటుంది. సో కిచెన్ అక్కడ ఎంత మంచి వండి పెట్టినా ఏదైనా ఒక ప్రాబ్లం అయితే దాన్ని తీసుకొని నామినేట్ చేయడం అనేది కామన్. అలా లాస్ట్ వీక్ ఈ వీక్లో ఫస్ట్ నామినేషన్స్లో ఆల్రెడీ తనుజాని ఫుడ్ గురించి నామినేట్ చేశారు, అయిపోయింది. మళ్ళీ ఈ రోజు కూడా అదే ఇష్యూ అయింది. ఏంటి, పవన్ వచ్చేసేసి ఇది ఆనియన్ చట్నీ చేయమన్నారు, ఆనియన్ చట్నీలో టమాటోస్ వేయరు కదా అని. తనేమో ఆనియన్స్ తక్కువ ఉంది అందుకే నేను టమాటో వేసి అది గ్రైండ్ చేస్తే తెలియదు అని చెప్పి తిను. మళ్ళీ ఈ విషయం బేస్ చేసుకొని నిన్ను మళ్ళీ నామినేట్ చేస్తారేమో చూసుకొని పవన్ తనకి ఫ్రెండ్లీగా చెప్పాడు. తనేమో అవునా అంటే ఇప్పుడు దీన్ని పెట్టుకొని నామినేట్ చేస్తారని ఫిక్స్ అయిపోయారా మీరు అని చెప్పేసి తనుజ ఇక అట్లా అది ఇష్యూ అయింది. టమాటో చట్నీ గురించి అయిన ఇష్యూ అదంతా. టమాటో చట్నీ కాదు, ఆనియన్ చట్నీ గురించి అయిన ఇష్యూలో టమాటోస్ ఎందుకు వచ్చాయి అని చెప్పి ఇష్యూ. మరి నాకైతే ఆనియన్ చట్నీ చేయడం తెలియదు, దాంట్లో టమాటో వేస్తారా వేరా అనేది కూడా తెలియదు. యూజువల్లీ మనం దోశకి ఏం చట్నీ చేసినా కూడా పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ ఇట్లా చేస్తాము. పల్లి చట్నీలో అయితే కొన్ని కొన్నిసార్లు టమాటోస్ వేస్తాము. సో తను ఆ ఉద్దేశంలో వేసిందేమో తెలీదు. అండ్ ఇక్కడ చూసుకుంటే తను కన్నడిగా, అదే పవన్ వచ్చేసేసి తెలుగు. సో ఎవరి ఎవరి వాళ్ళకు ఉంటాయి కదా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ చేయడము, అలా వచ్చింది ఆ ఇష్యూ. ఇది మరి ఈ నామినేషన్స్ నెక్స్ట్ వీక్ నామినేషన్స్లో ఏమైనా పోర్ట్రే అవుతుందా, ఇంకేమన్నా ముందుకెళ్తుందా చూద్దాం దాని గురించి.